రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనము. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే రక్షణ అనేది కేవలము మన శరీరమునకు కాదు గాని ఆత్మకు రక్షణ అత్యవసరమై ఉన్నది. శరీరము ఏదో ఒకనాడు కృషించిపోతుంది, కానీ ఆత్మ ఎల్లప్పుడూ జీవిస్తుంది. మరి అశాశ్వతమైనటువంటి శరీరమును విడిచినప్పుడు శాశ్వతమైనటువంటి ఆత్మ అది నిరంతరము జీవించి ఉండాలి అంటే అది రక్షింపబడాలి. మరి ఆత్మ రక్షింపబడుట అనేది ఎలాగ సాధ్యమవుతుంది? మరి ఆత్మ రక్షణ అనేది మనము ఎవరి వలన పొందుకోగలము అనగా మరి ఎవని వలనను కూడా ఆత్మ రక్షింపబడదు, కానీ కేవలం ఒకే ఒక్క నామమున మాత్రము ఆత్మ రక్షింపబడగలదు. అది ఏ నామం అంటే అన్ని నామముల కంటే పైనామమైనటువంటి యేసు నామము ద్వారానే ఆత్మ రక్షింపబడుతుంది. మరి ఇక ఏ విధముగా కూడా ఏ మనుష్యుని యొక్క ఆత్మ కూడా రక్షింపబడదు. మరి ఈ రీతిగా మనము చూసినట్లయితే ప్రభు యొక్క ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనము శక్తిని పొందుతాము. ఆ ప్రభు యొక్క ఆత్మ మన ఆత్మకు బోధించటం ద్వారా మనము సర్వసత్యంలోనికి నడిపింపబడతాము. అప్పుడు సత్యం అనగా ఏమిటో మనం తెలుసుకుంటాము. ఏది నిజమైనది, ఏది అబద్ధమైనది మనం తెలుసుకోగలుగుతాము. ఏ మార్గము గుండా ప్రయాణము చేస్తే మన ఆత్మ రక్షింపబడుతుంది, మనము సురక్షితముగా జీవిస్తాము, యుగయుగములు దేవునితో కలిసి జీవిస్తాము అనే దానిని స్పష్టంగా తెలుసుకోగలుగుతాము. అప్పుడు ఆ సత్యమైన మార్గంలో మనము నడుచుకొని యుగయుగములు జీవించటానికి అర్హతను సాధిస్తాము. అందుకే ఆ నామము ఎంతో గొప్పది. మరి అలాంటి యేసు నామమును అంగీకరించిన వారందరూ కూడా ఎంతో శక్తిమంతులు. వారందరూ కూడా రక్షణ పొందుకొని ఆ రక్షణలో నిలిచిన వారే ప్రభువుతో కూడా యుగయుగములు జీవించేటువంటి గొప్ప భాగ్యాన్ని పొందినవారు అవుతారు. మరి అదే విధంగా మనం చూసినట్లయితే ఆకాశము క్రింద ఏ మనుష్యుని నామమున కూడా మనము రక్షణ పొందలేమంట. మనుష్యులలో అనేకులు గొప్పవారు ఉండవచ్చు, లేక మనుష్యుల చేత చేయబడిన అనేక గొప్ప నామములు కూడా ఉండవచ్చు. అయితే ఈ భూలోకంలో మిక ఏ నామం వల్ల కూడా మనము రక్షణ పొందలేము, అనగా మన ఆత్మ రక్షింపబడలేదు. కేవలము యేసు నామము మాత్రమే మన యొక్క ఆత్మను రక్షించగలదు. యేసయ్య ద్వారా మాత్రమే మనము నిత్య జీవంలో ప్రవేశించగలము. యేసయ్య ద్వారా మాత్రమే మనం పరలోకంలో ప్రవేశించగలము. తండ్రితో కూడా కలిసి జీవించగలము. ఇలాంటి గొప్ప ఆధిక్యత ఆయన నామానికి యేసయ్యకు మరి దేవాది దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే మరి మనమందరము కూడా నశించుట అనేది దేవుని యొక్క చిత్తము కాదు. మన పాపముల ద్వారా మనము తండ్రిని చూడలేము. అందుకే కుమారుడైన యేసయ్య నామమున మనము అంగీకరింపబడినప్పుడు మన పాపములన్నీ ఆయన మీద మోపబడి, ఆయన పరిశుద్ధత మనకు అనుగ్రహింపబడి, పరిశుద్ధుడైన దేవుణ్ణి మనము కలుసుకోవటానికి మార్గము సుగమము అవుతుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఎవరి ద్వారా రక్షణ పొందగలమో స్పష్టంగా వాక్యం ద్వారా తెలుసుకున్నాము. మరి ఆయన నామం వల్ల తప్ప ఆకాశం కింద మనుష్యులలో ఇవ్వబడిన మరి ఏ నామమున కూడా మనకు రక్షణ లేదు. అవన్నీ కూడా వ్యర్థములే, మోసకరమైనవే అని మనము తెలుసుకున్నాము. మనము తెలుసుకోవటమే కాకుండా ఈ సత్యాన్ని తెలియని అనేక ప్రజలకు వివరిద్దాము. ఎందుకంటే కేవలము మన ఆత్మ రక్షింపబడితేనే చాలదు కదా, మనము అనేక మంది ఆత్మలను రక్షించాలి. అప్పుడే మన దేవుడు మన పట్ల సంతోషాన్ని కలిగి ఉంటాడు. కేవలము స్వార్థంతో మనము మాత్రమే రక్షింపబడి మిగిలిన వారు ఎలాగపోతే నాకెందుకు అనేటువంటి మనస్సాక్షి మనలో ఉండకూడదు. ఎందుకంటే మనుష్యులందరూ మన సహోదరులే. వారి ఎడల మనము జాలి చూపించాలి, కరుణ చూపించాలి. వారికి తెలియని మార్గము, వారు నశించిపోతున్నటువంటి స్థితిలో నుంచి వారిని బయటకు తీసుకొని వచ్చి సరైనటువంటి నిత్య మార్గంలోనికి నడిపించి వారిని రక్షించవలసినటువంటి బాధ్యత మనపైన ఉన్నది. అది దేవుడు మన మీద పెట్టినటువంటి భారము. కాబట్టి ఆ భారాన్ని మనము చక్కగా సులువుగా మోసుకొని దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో జీవిద్దాము. ఈ వాక్యము మనందరి జీవితాలలో నెరవేరులాగున ప్రార్థించుకుందాము. ప్రార్థన. మహోన్నతుడు, మహా గొప్ప దేవుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క శ్రేష్టమైన నామానికి, అన్ని నామముల కంటే పైనామము, ఉన్నతమైనటువంటి నామానికి వందనములు చెల్లించుకొంచున్నాం. ఇదిగో ఈ వాక్యం ద్వారా మమ్మల్ని భద్రపరిచావు, బలపరిచావు. ఇదిగో తండ్రి, మరి ఏ నామం ద్వారా రక్షణ అనేది కలుగుతుందో, ఆత్మ ఎలాగూ రక్షింపబడుతుందో, శాశ్వతంగా నిత్య జీవాన్ని ఎలాగూ పొందుకోవచ్చో, ఎలాగూ యుగయుగములు నీతో కలిసి జీవించవచ్చో నీవు స్పష్టంగా వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. వినిన ఈ వాక్యమును మా యొక్క హృదయాలలో మేము భద్రము చేసుకొని ఆ వాక్య ప్రకారము నడుచుకుంటూ మేము రక్షింపబట్టే కాకుండా మా రక్షణను కాపాడుకుంటూ అనేకులు రక్షించటానికి, అనేకమైన నశించిపోతున్న ఆత్మలను రక్షించటానికి మేమందరము మా వంతుగా తండ్రి మా యొక్క పాత్రను సమర్థవంతంగా పోషించటానికి ఈ లోకంలో నీ యొక్క కృపను అనుగ్రహించండి. నీ శక్తి సామర్థ్యాలను ఇవ్వండి. నీ బుద్ధి జ్ఞాన వివేచన కలిగిన హృదయాలను అనుగ్రహించండి. ఎలాగో ఆత్మను రక్షించాలో మాకు తెలియజెప్పండి. ఎలాగో నీ నామమును ప్రకటించాలో మాకు తెలియజెప్పండి. నీ నామమును తప్ప మరి ఏ నామమున కూడా ఎలాంటి రక్షణ కలుగదని ప్రతి ఒక్కరికి మేము తెలియజెప్పులాగున నీవు మాకు కృపను అనుగ్రహించి మార్గములను మాకు సరళము చేసి స్థిరపరచండి. నీకే స్తోత్రములు నాయనా. ఈ దినమంతట్లో నీ కృప మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి ఈ దిన వాగ్దానము వించున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించవలసిందిగా మహోన్నతుడైనటువంటి యేసయ్య శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.